సో వాళ్ళు కూడా చూసి బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళకు కూడా కొత్తగా ఉంది కదా, యూనిక్. మరి జనరల్గా హీరోస్ అంటే బాంబేలో ఎస్పెషల్గా అందరికీ సిక్స్ ప్యాక్, ఎయిట్ ప్యాక్ ఉండి ఉండేవాళ్ళు. మేము ఈ సినిమా కోసం వెయిట్ పుట్ ఆన్ చేసి మా గెటప్ కూడా మార్చుకున్నాం. సో వాళ్ళు కొంచెం ఫస్ట్ సర్ప్రైజ్ అయ్యారు, ఓహో మీరు మేము ఇక్కడ చేసేది మీరు రివర్స్ చేస్తున్నారు అని. మంచి రెస్పాన్స్ ఉంది.
అంటే యూజువల్గా ఇప్పుడు చూడండి, లెజెండరీ యాక్టర్స్ పిల్లల్ని ఎవరిని తీసుకున్నా, కిడ్స్ని, వాళ్ళు చాలా యంగ్ ఏజ్లో డెబ్యూ చేసి ఒక ఒక బ్యాకింగ్ తోటి ఇండస్ట్రీలో కొన్న దో ఒక first two three films work అవుతున్న బ్యాకింగ్ తోటి వాళ్ళు నెక్స్ట్ లెవెల్ క్రియేట్ చేసుకుంటారు. చాలామంది అట్లనే చేస్తారు, eighty percent of the industry kids.
అవును,
మీరు అంటే మెచ్యూర్ ఏజ్కి వచ్చే వరకు డెబ్యూ చేయకుండా ఆగి స్లోగా డెబ్యూ చేయడానికి what is the reason? ఏమన్నా ఇనిషియల్ యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే ఇప్పుడైనా పుష్ చేస్తున్నారా?
యాక్చువల్గా ఫస్ట్ నుంచి నేను బిహైండ్ the camera direction నేర్చుకున్నాను. Screen play writing, script writing ఇవన్నీ చెన్నైలో చదివాను. దాని తర్వాత సింగపూర్కి వెళ్ళి అక్కడ నా కంప్లీట్ చేసి వచ్చా. డిగ్రీ కూడా ఇక్కడ. నేను అప్పుడు ఎందుకు మీరు అడిగినట్టు నేను నా లైఫ్ కెరియర్ ఫుల్ క్రికెట్కి ఇచ్చానండి. First twenty five years, twenty six years age వరకు ఇండియాకి ఆడాలని నేను హైదరాబాద్కి రావడం కూడా కారణం ఉంది, స్టేట్కి ఆడడానికి తమిళనాడు నుంచి.
ఓకే.
సో ఫస్ట్ కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంది, దాని తర్వాత బిహైండ్ the camera అనుకున్నా. యాక్టింగ్ అంటే అప్పుడు కూడా నేను ఫేస్లో అంత మెచ్యూరిటీ లేదు. అంటే నేను because ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించాను కాబట్టి నేను నన్ను పెట్టుకుని సినిమా తీయను అప్పుడు.
ఓకే.
సో ఆ కాన్ఫిడెన్స్ మీరు చెప్పచ్చు, ఆ కాన్ఫిడెన్స్ లేదు వాడికి ఇది. ఇప్పుడు పోతూ పోతూ ఓకే కొంచెం ఎక్స్పీరియన్స్, ఏజ్ అన్నీ అయింది కాబట్టి కాన్ఫిడెన్స్ వచ్చింది, ప్లస్ ఫేస్లో కొంచెం మెచ్యూరిటీ వచ్చింది, ఇలాంటి క్యారెక్టరైజేషన్స్ వస్తున్నాయి. మీరు కేజీఎఫ్ ముందు సినిమాలు అయితే అందరు కొంచెం బాగా నీట్, క్లీన్, ట్రిమ్గా ఉండేవాళ్ళు. కేజీఎఫ్ లాంటి సినిమాలు వచ్చిన తర్వాత ఈ మరి గెటప్ ఇదంతా నాకు సూట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆ ఛాన్సెస్ వస్తున్నాయి.
సో ఇప్పటి నుంచి.